ఎవరు అతను వరు అయినా చేతులు ఏమిటి వంద రూపాయలే ఉద్యోగం దొరకలేదని ఇంత నీచానికి పాల్పడతావా అత్తయ్యా అమ్మయ్యా అమ్మయా నువ్వు ఆ క్షణం నా ఇంట్లో ఉండాలి పని కాదు అన్నరాజ్యం అనుకున్నాను అప్పుడే చిత్తకమ్మలు కూడా పెట్టావనమాట ఉండండి నువ్వు పని చెప్తాను ఇదంతా నా దురదృష్టం అర్థమైన అనుమానాలతో ఆశ్రయించుకున్న ఆడపిల్లని దిక్కులు సూర్యకాంతాలు చాలు పూటకు పది మంది ఆత్మహత్య చేసుకుంటారు మీరేం బాధపడకండి ఇలాంటి కొంపల్లో జీవోత్సవాల బ్రతికే కంటే మీకు వేరే ఆశ్రయం దొరికే వరకు నా రూమ్ లోనే ఉండండి కలో గంజం ఇద్దరం కలిసే తాగుతాం ప్లీజ్ థ్యాంక్ గుడ్ అత్తయ్య గారు ఏమిటయ్యా రాఘవ మరీ ఇంత ఆలస్యంగా ఇంటికి రావడం లేదు అత్తగారు నీ పక్కన ఉన్నది ఎవరు ఆడపిల్లలా ఉంది ఇలా అమ్మా అమ్మ ఆడపిల్ల అవునండి అందండా ఉంది కూడా అవునండి అయ్యో అయ్యో మర్యాదస్తులు కదా అని గది అద్దెకిస్తే ఇలా అమ్మాయిని వెంట పెట్టుకు వస్తావా అదేం పని అరే వారు నేను నేను అలా నీడు నువ్వు బ్రహ్మచారి నీకు పెళ్ళి కాలేదు ఏ మరి నీకు నీకు కాలేదు ఇక నువ్వు ఇంట్లో ఉండాలి వీలే అంతే అది కాదండి ఆయన నన్ను నేను వెళ్ళా నువ్వే అతను మేనత కూతురు అమ్మా కరెక్ట్ గారు వారు నాకు వేలు విడిచిన మేనత కూతురు ఏమిటండి మళ్ళీ అక్కడే కాకపోవడం ఏంటండి అవునండి ఇవి నాకు వేలు విడిచిన మేనస్త కూతురండి కాలు విరిగిపోయి మా మామగారు ఆరు నెలల క్రితం మరణించారండి కోర్టు పనులు చూసుకుంటూ ఇవి కోల వెల్లు ఇప్పుడు ఉద్యోగం వచ్చేసింది కదండి తీసుకొచ్చాను ఇలా అయితే ఎన్నాడో గదిలో వండించాడాలే కాదు అవునయ్యా కష్టాల్లో ఉన్న ఆడపిల్లని కోల వెల్లుల్లో వదిలేసి నువ్వు ఇక్కడ పోలవరం ఈ గదిలో పులుకుతూ కూర్చుంటావా మేనమామ కూతురు సగం పెళ్ళాలకి లెక్క తెలుసా మావారు నాకు మేనమామ కొడుకు చిన్నప్పటి నుంచి నన్ను భుజాన వేసుకు తిరిగేవారు సరే ఎప్పటికైనా బుద్ధ వచ్చి తీసుకొచ్చా ఇక వెళ్ళండి చూడమ్మా బావ కదా అని మరీ నెత్తికెక్కించుకో ఈ వదిలొస్తే మా వారికి నేను చేసినట్టు రోగం కుదురుతుంది కొద్దిపోయింది ఇక లోపలికి వెళ్ళండి వెళ్ళగానే పది గొప్ప కొట్టుకోండి త్వరగా వదిలేసింది అదృష్టం ఇవ్వాలి

గుడ్ నైట్ గుడ్ నైట్ గుడ్ నైట్ హై లోపలకి వడేసుకోండి నేను పొరపాటు లోపలికి వస్తే ప్రమాదం యువర్ రైట్ గుడ్ నైట్ గుడ్ నైట్ యువర్ రైట్ గుడ్ నైట్

వెళ్ళి మీ బావకి కాఫీ పెట్టి అమ్మా అదేమిటమ్మా కళ్ళంతా ఎర్రగా ఉన్నాయి రాత్రి అంతా నిద్రపోలేదా లేదండి అవునులే కొత్త చోటు కదూ ముందులో అలాగే ఉంటుంది నిద్ర పట్టం వెళ్ళి మీ బావకి కాఫీ పెట్టియమ్మా మీరు కాఫీ కలుపుకొచ్చారేంటండి నేను వెళ్ళి హోటల్ తీసుకొచ్చామని నేను చేయకపోతే మీ అత్తగారు ఊరుకునేటట్లేదు వాళ్ళ బావ కూడా ఇలా కాఫీ ఇచ్చేవారు తీసుకోండి ఒక్క రాత్రిలో నా జీవితం